మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
ఏపీలో ఇప్పుడు ప్రభుత్వం మహిళలకు, ముఖ్యంగా డ్వాక్రా మహిళలకు ఒక కొత్త పథకాన్ని కూడా తీసుకొచ్చింది. అది కేంద్ర ఆధీనంలో ఉన్నటువంటి పిఎం సూర్య ఘర్ యోజన కింద దాదాపుగా కొన్ని లక్షల మందికి సౌర విద్యుత్ను అందించేటువంటి వెసులుబాటును రాయితీలతో కల్పించబోతుంది. అదే సోలార్ ప్యానెల్స్ అంతా కూడా ఇళ్ల మీద, అంటే డ్వాక్రా మహిళలు, పొదుపు సంఘాలకు సంబంధించినటువంటి సభ్యులుగా ఉన్నటువంటి మహిళలు వారి ఇళ్ల మీద సోలార్ ప్యానెల్స్ పెట్టుకుంటే ఆ విద్యుత్ని వాళ్ళు వాడుకోవడంతో పాటు ప్రభుత్వానికి ఇచ్చే విధంగా కూడా ఒక సోలార్ సిస్టమ్ని రెడీ చేసింది. అది కూడా సబ్సిడీతో. దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏపీలో దాదాపుగా కోటి మంది వరకు డ్వాక్రా మహిళలు ఉన్నారు. తొలి ప్రాజెక్టు కింద, పైలట్ ప్రాజెక్టు కింద ఫస్ట్ ఫేజ్లో ఒక లక్ష మంది మహిళలకు వారి ఇళ్ల మీద, వారి సొంత ఇళ్ల మీద సోలార్ ప్యానెల్స్ను పెట్టుకునే విధంగా కూడా ఒక స్కీమ్ని తీసుకొచ్చింది. ఆ స్కీమ్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఏంటంటే, వారి ఇంటి అవసరమైనటువంటి విద్యుత్తును వారు ఉపయోగించుకునే విధంగా, తక్కువ ఖర్చుతోనే ఉపయోగించుకునే విధంగా ఇలా సోలార్ ప్యానెల్స్ను పెడతారు. ఇలా సోలార్ ప్యానెల్స్ను పెట్టుకోవడానికి లక్ష మంది ఇప్పుడు తొలి విడతలో భాగంగా లక్ష మంది ఇళ్ల మీద ఈ ప్యానెల్స్ పెడుతున్నారు. దానికి అయ్యేటువంటి డీటెయిల్స్ ఏంటంటే ఒకసారి మనం చూసినట్లయితే త్రీ కేవీకి సంబంధించిన సోలార్ ప్యానెల్స్ను పెట్టుకోవాలంటే ఒకటి పాయింట్ తొంభై ఐదు లక్షలు, అంటే ఒక లక్ష తొంభై ఐదు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. అంటే మూడు కిలోవాట్స్ల విద్యుత్తు వచ్చే ఉత్పత్తి చేసేటువంటి సోలార్ సిస్టమ్ని ప్యానెల్స్ని పెట్టుకోవాలంటే మీ ఇంటి మీద వారికి అయ్యే ఖర్చు ఒక లక్ష తొంభై ఐదు వేలు. అందులో సబ్సిడీ ఎంత ఇస్తారంటే డెబ్బై ఎనిమిది వేల రూపాయలు గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుంది. ఇక పోగా మిగిలిన ఒక లక్ష పదిహేడు వేలు ఖర్చు అవుతుంది. ఇది డ్వాక్రా మహిళలకు గవర్నమెంట్ ఇచ్చేటువంటి సబ్సిడీ. ఇది ఖర్చు అయ్యేది ఒక లక్ష పదిహేడు వేలు. ఇందులో పది శాతం మాత్రమే, అంటే టెన్ పర్సెంట్ మాత్రమే మీరు ఇన్వెస్ట్ చేస్తే, పెట్టుబడిగా పెడితే, అంటే ఒక లక్ష పదిహేడు వేలకు కాను పదిహేడు వేల పదిహేడు వందల రూపాయలు పదిహేడు వేల పదిహేడు వందల రూపాయలు కానీ మీరు కడితే మిగిలిన నైంటీ పర్సెంట్ అంతా కూడా మిగిలిన నైంటీ పర్సెంట్ అంతా కూడా బ్యాంకులు మీకు లోన్ కింద ఇస్తాయి. ఓయమ్మ లక్ష తొంభై ఐదు వేలు పెట్టి మనం ఎక్కడ పెట్టుకుంటాం, మనం ఎక్కడ పెడదాం, పోనీ ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుంది కదా, డెబ్బై ఎనిమిది వేలు తగ్గించినా కూడా ఒక లక్ష పదిహేడు వేలు పెట్టి ఇప్పటికిప్పుడు మనం సోలార్ పెట్టుకోవాల్సినంత అవసరం ఏంది అంటే కరెంటు బిల్లు ఎంత వస్తున్నాయో మీరు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. సూర్యుడి నుంచి వచ్చేటువంటి ఆ కిరణాల ద్వారా ఈ సోలార్ ప్యానెల్స్ కరెంటుని ఉత్పత్తి చేస్తాయి. ఆ కరెంటుని మీ మీ ఇంటికి వాడుకుంటూ మిగిలినటువంటి విద్యుత్తుని నేరుగా సబ్స్టేషన్స్కి పంపించేటువంటి ఫెసిలి ఫెసిలిటీని ప్రభుత్వమే కల్పిస్తుంది. సో ఒకసారి చూస్తే భవిష్యత్తులో మీరు కరెంటు బిల్లులు కట్టుకోవాల్సిన అవసరం ఉండదు. ఇలా సొంతంగా మీ ఇంటి కరెంటును మీరే ఉత్పత్తి చేసుకోవచ్చు. కానీ పెద్ద పెద్ద ఇళ్లకు మాత్రమే మూడు కిలో వాట్లు, చిన్న చిన్న ఇళ్ళకి అంత అవసరం లేదు. అక్కడ కూడా ఆ స్లాబ్స్ కూడా ఒకసారి మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. రెండు కిలో వాట్స్ సంబంధించినటువంటి ప్రాజెక్ట్ అయితే ఒక లక్ష నలభై వేలు అవుతుంది. ఇందులో సబ్సిడీ వచ్చేసి అరవై వేలు ఇస్తారు. పోగా మొత్తం ఒక లక్ష ఇరవై వేలు ఖర్చు అవుతుంది. ఇక మూడవ స్లాబ్ వచ్చేసి వన్ కిలో వాట్స్, ఇది సరిపోతుంది మామూలు సాధారణంగా ఉండేటువంటి డ్వాక్రా మహిళలకు సంబంధించినటువంటి ఇళ్లకు సంబంధించి. ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ స్లాబ్ సరిపోతుంది. అది ఎంత అంటే వన్ కిలో వాట్స్. ఇది మొత్తం ఖర్చు వచ్చేసి దాదాపుగా డెబ్బై వేల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇది సబ్సిడీ వచ్చేసి ముప్పై వేలు అవుతుంది ఉంటుంది. పోను నలభై వేల రూపాయలు మాత్రమే ఖర్చు అవుతుంది. నలభై వేల రూపాయలకి వన్ కిలో వాట్కి సంబంధించినటువంటి సోలార్ ప్యానెల్స్ని మీ ఇంటి మీద ఏపీలో పెట్టుకోవడానికి డ్వాక్రా మహిళలకు ప్రభుత్వం ఈ అవకాశం కల్పిస్తుంది. అందులో నలభై వేలకు ముప్పై వేలు సబ్సిడీ పోగా నలభై వేలకు వస్తుంది. ఈ నలభై వేలలో కూడా టెన్ పర్సెంట్ అంటే నాలుగు వేల రూపాయలు మాత్రమే మీరు కడితే మిగిలినటువంటి అమౌంట్ ముప్పై ఆరు వేల రూపాయలు బ్యాంకు లోన్ కింద వస్తుంది. మీరు ఈఎంఐల ద్వారా ప్రతి నెల కూడా కొంత కొంత కట్టుకునేటువంటి వెసులుబాటు ఉంటుంది. ఈ నాలుగు వేలు కూడా కట్టలేని పరిస్థితి మన దగ్గర లేవు, మీ దగ్గర లేవు అనుకుంటే ఇది పొదుపు ద్వారా మీరు ఆల్రెడీ డ్వాక్రా మహిళగా ఉన్నారు కాబట్టి, సభ్యురాలుగా ఉన్నారు కాబట్టి మీ పొదుపు గ్రూప్ ద్వారా ఈ టెన్ పర్సెంట్ను కూడా ప్రభుత్వం మీకు ఇప్పించేటువంటి ఏర్పాటు చేస్తుంది. అలా కూడా కూడా కాకుండా ఆల్రెడీ మీరు తీసేసుకొని ఉంటే పొదుపులో కూడా స్త్రీనిధి కిందే బ్యాంకులు కూడా ఈ టెన్ పర్సెంట్ను మీకు ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఒక్క రూపాయి పెట్టుబడి లేకుండానే మీ ఇంటి మీద సోలార్ సిస్టమ్ని, సోలార్ ప్యానెల్స్ పెట్టుకొని మీ ఇంటికి అవసరమైనటువంటి విద్యుత్తును మీరు నేరుగా ఎలాంటి ఖర్చు లేకుండా వినియోగించుకోవచ్చు. అది ప్రభుత్వం ఒక లక్ష మందికి ఏపీలో తీసుకొని వస్తుంది. ఆ తర్వాత కనీసం ఒక ముప్పై నుంచి నలభై లక్షల ఇళ్లకు ఈ విధంగా సోలార్ పవర్ను తీసుకురావాలనేటువంటి ఆలోచన చేస్తుంది. సో మీరేమనుకుంటున్నారు ఈ వీడియో మీద? ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ స్కీము మీకు కంఫర్ట్గా ఉందా? అయితే ఖచ్చితంగా మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయండి.